మనిషిలోని రాక్షసత్వాన్ని చంపాలి. అందుకు ఆయన శిలువ మీదకి ఎక్కాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడైతే యేసు శిలువ మీద మరణించి లేచాడో ఆ శిలువ శక్తి చేత మన ద్వేషమును సంహరించినాడట. దేవునికి స్తోత్రం కలుగును గాక. పదిహేను, ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక్క నూతన పురుషునిగా సృష్టించి తన శిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏకశరి ఈ మనుషులిద్దరినీ సమాధానపరిచి మళ్ళీ వీళ్లను దేవునితో హల్లెలూయా సమాధానపరిచి, మనిషిని మనిషిని సమాధానపరిచి వీళ్ళిద్దరినీ మళ్ళీ దేవునితో సమాధానపరిచి అందరినీ ఏకముగా సమకూర్చుటకు ఆయన చావనయ్యున్నాడని కయప ప్రవచించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. గనక యేసునందు విశ్వసించిన మనందరం ఒక లక్షణం కలిగి ఉండాలి. అదేంటంటే నీ మీద నాకు ద్వేషం ఉండకూడదు, నా మీద నీకు ద్వేషం ఉండకూడదు. ఇది పాయింట్. ప్రియులారా, నీకు యేసయ్య అంటే ఇష్టం, నాకు యేసయ్య అంటే ఇష్టం, కానీ నువ్వు ఎదురొస్తే ప్రైజ్లాడ్ చెప్పను. నిద్రలో మెడ పట్టేసిన లాగా అలాగ పెట్టుకొని ఆ మనిషి దాటి వెళ్ళిపోయిన దాకా ఇటే చూస్తూ నడుస్తాడు. ముందు గొయ్యున్నా సరే ఆ గొయ్యిలోనన్నా పడతాడు, కానీ ఇటు చూడ్డు. ఏదో చంకలో బైబిల్ పెట్టుకొస్తున్నాడు, మన అన్నయ్య కదా, తమ్ముడు కదా, ప్రైజ్లాడండి, మీరు ఏ చర్చికి వెళ్తారండి, దేవుని బిడ్డల్లాగా ఉన్నారు అని పలకరించవచ్చు కదా. ఏంటి పలకరించడం? సంకలో బైబిల్ పెడితే అయిపోయిందా? వాడు ఏ సిద్ధాంతం ఏం పాడో మనం అవన్నీ చూసి అప్పుడు చుట్టరికం చేయాలి. యేసుప్రభుని నమ్మితే సరిపోదండి, ఇంకా చాలా పర్ఫెక్షన్ ఉండాలి. ఇలాగ ద్వేషము ఎవరిలో ఉన్నదో వాళ్ళలో శిలువ కార్యం ఇంకా పూర్తిగా జరగలేదని అర్థం. ఏ ఉద్దేశంతో యేసు శిలువలో మరణించినాడు ఆ ఉద్దేశం నీలో జరగలేదు, నీకు క్రిస్మస్ జరుపుకునే హక్కు లేదు. ఏ ఉద్దేశంతో యేసు శిలువలో మరణించాడు ఆ ఉద్దేశం నీలో నెరవేరలేదు, నేను క్రైస్తవుణ్ణని చెప్పుకునే హక్కు నీకు లేదు. నేను యేసయ్య బిడ్డను, క్రైస్తవుణ్ణి అని చెప్పుకునే హక్కు నీకు ఉండాలంటే శిలువ కార్యము నీలో పూర్తిగా జరగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. శిలువ కార్యం అంటే ఏంటి? నీ పాపాలు క్షమించబడాలి, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, దేవునితో సమాధానపడాలి. అంతేకాదు సాటి క్రైస్తవుణ్ణి కూడా నువ్వు ప్రేమించాలి. క్రైస్తవులనే కాదు, వాడు క్రైస్తవుడు కాదనుకో, ద్వేషించడమేనా మరి? పాపం తెలుసో తెలియకో వేరే ధర్మములో ఉన్నాడు, ద్వేషిద్దామా చెప్పండి? దేవుడు లోకమునెంతో ప్రేమించాను కదా. లోకం అంటే అందరూ క్రైస్తవులా ఏమండి? లోకం అంటే అందులో హిందువులు ఉంటారు, ముస్లింలు ఉంటారు, మరి యూదులు ఉంటారు, బౌద్ధులు ఉంటారు, జైనులు ఉంటారు. లోకమును ప్రేమించినట్టు అందులో దేవుడు లేడని వాళ్ళు కూడా ఉంటారు, నాస్తికులు కూడా ఉంటారు, ఉండరా?
లోకమంతటిని దేవుడు ప్రేమించి తన కుమారుణ్ణి బలి పశువుగా పంపించినప్పుడు మతమును బట్టి మనం ఎవరినైనా ద్వేషించడము అది సరైన పద్ధతేనా? నువ్వే మతమైనా నమ్ముకో బాబు, నాకు తోచిన సహాయం నీకు చేస్తాను, నాకు చేతనైన సహాయం నేను చేస్తాను. నీ మతం నీ ఇష్టమే, నాకు తెలిసిన సత్యం నీకు చెప్తాను, నువ్వు నమ్ము నమ్మకపో, కానీ నువ్వున్న బాధలో నీకు సహాయం చేయడం నాకు యేసయ్య నేర్పిన సంస్కారం. ఈ మనస్తత్వంతో మనందరం జీవిస్తే మన దేశము ప్రేమతో నిండిపోతుంది, సత్యముతో నిండిపోతుంది, భూమి మీద చిన్న స్వర్గం అయిపోతుంది. అలాంటి సమైక్య స్వర్ణ భారత సమాజాన్ని మనం నిర్మిద్దాం. ఇది యేసు రక్తానికి, యేసు శిలువకు మాత్రమే సాధ్యం. ఇంకా ఎన్ని రాజకీయ సిద్ధాంతాలు వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు మారినా ఇది జరగదు, జరగదు, జరగదు. This is possible only with Jesus Christ. సువార్త ద్వారా మాత్రమే ఇది సాధ్యం. ఇంత గొప్ప కార్యం జరుగుతుంది గనుకనే యేసు చనిపోయిన దినం మంచి రోజు, బాధాకరమైన మంచి రోజు, మనకి ఏడుపు తెప్పించే మంచి రోజు. ఆయన అలా చనిపోయి ఉండకూడదు, మనకి ఇష్టం లేదు, తలుచుకుంటే ఏడుపు వస్తుంది, కానీ ఇంకొక మార్గం లేదు. యేసు అలా చనిపోకపోతే మనుషుల మనస్సులలోని ద్వేషం ఎప్పటికీ చచ్చిపోదు. మనిషి ఎప్పటికీ దేవునితో సమాధాన పడలేడు. తప్పనిసరి పరిస్థితుల్లో జరక్క తప్పనటువంటి ఒక బాధాకరమైన సంఘటన ఆది సంభూతుని శిలువ యజ్ఞం. ఆ యజ్ఞమును గూర్చిన వార్త ఎవరైతే భూప్రపంచమంతా చాటిస్తారో వారే సమాధానకర్తలు. సమాధానపరుచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. అలాంటి ఉన్నతమైనటువంటి అంతస్తు, భక్తిలో ఉన్నతమైన అంతస్తు దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. రండి మనం ప్రార్థన చేసుకుందాం.